Hi friends, welcome to Sowji's kitchen and my family vlogs లో ఈ రోజు డైలీ రొటీన్ లో ఇంకొక వ్లాగ్ తో మీ ముందుకు వచ్చేసా.
ఆల్రెడీ నిన్న వ్లాగ్ చూసుంటే మీకు అర్థమవుతుంది. నేనైతే ఇంకా దోశకి, ఇడ్లీకి వాడికి నైట్ నానబెట్టుకున్నాను కదా. సో ఇంకా మార్నింగ్ లేచి కొంచెం త్వరగా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకున్నానంటే వాళ్ళు లేచినప్పటికీ రెడీగా అయిపోతుంది. ఇంకా అలాగో నైటే గ్యాస్ అంతా క్లీన్ చేసేస్తాను కాబట్టి మార్నింగ్ కిచెన్లోకి వెళ్ళగానే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఈరోజు ఏంటి ఇడ్లీలు కనిపిస్తూ పెడుతున్నాను అనుకుంటున్నారా? ఈరోజు మా పిల్లలకి హాలిడే కదా. సో మా రిషికి సాటర్డే ఎందుకు హాలిడే ఇచ్చారో తెలీదు. మా వర్షికి అయితే ఎప్పుడు సాటర్డే హాలిడేనే. ఇంకా ఈ విధంగా ఇడ్లీలు అయితే పెట్టాను. నెక్స్ట్ మా రిషియే ఈరోజు నా కెమెరామ్యాను. ఇంకా మా హస్బెండ్కి ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతారు కదా నైన్ ఓ క్లాక్కి, అందుకే ఒక పక్క ఇడ్లీ పెట్టేసి ఒక పక్క రైసు, అలాగే ఈరోజు సొరకాయ పప్పు అనమాట. నెయ్యితో తాలింపు పెట్టుకుంటున్నాను. సొరకాయ, ఉల్లిపాయలు, టమాటో, కందిపప్పు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి దీనికైతే ఇంకా వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ధనియాలు అన్నీ, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు వేసేసి కుక్కర్ పెట్టేసామంటే చాలా సింపుల్గా పప్పు అయితే అయిపోతుంది. ఈ లోపలైతే మా రిషి ఇక్కడ కూర్చోబెట్టాను. ఇంకా మా వర్షి కూడా పడుకొని లేచి వచ్చింది. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశ కాబట్టి సో ఇంకా ఒక పక్క లంచ్ బాక్స్ కూడా పక్కనే పెట్టేస్తూ ఉంటాను, ఎందుకంటే కొంచెం చల్లగా అయితే బాక్సుల్లో పెట్టడానికి అనమాట. ఆలు ఫ్రై చేసేసాను, సింపుల్గా అయిపోతుంది, హడావుడి లేకుండా. ఒక పక్క కుక్కర్లో పప్పు, ఒక ఒక కుక్కర్లో రైస్, అలాగే ఏదైనా ఒక కర్రీ రసం పెట్టేస్తే ఇంకా తనకైతే డ్యూటీకి వెళ్ళిపోతాడు అనమాట. సో మార్నింగ్ నైన్ కల్లా డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా డైలీ కామన్గా ఏముంటాయి ఈరోజు, ఇంకా వాషింగ్ మిషన్ వేసుకోవడమే. ఎందుకంటే రోజు రెండు మూడు సార్లు స్నానాలు అవుతాయి కాబట్టి దానికి ఇంకా ఇప్పిన బట్టలు అయితే చాలా ఉంటూ ఉంటాయి, రోజు వేసినా కూడా తరగవన్నమాట. సో ఇంకా మా రిషి మా రిషి ఉందంటే ఇంకా ఎక్కువగానే అవుతాయి, ఏదో ఒక పిచ్చి పని చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా వాషింగ్ మిషన్ వేసిన తర్వాత వాషింగ్ మిషన్ వేసిన ఆ టైంలో ఏవైనా ఈ మార్నింగ్ లంచ్కి అలాగే అన్నీ ప్రిపేర్ చేస్తాను కదా, ఆ సామాన్లు అయితే డైలీ తోముతూ ఉంటాను. ఈరోజు ఇంకా ఇడ్లీ పాత్రలు, ఇంకా నెక్స్ట్ గ్రైండర్ వేసాను కాబట్టి కొంచెం పని ఎక్కువే ఉంటుంది. ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా ఈ రూమ్లో అయితే కొంచెం విండోస్ ఓపెన్ చేస్తాను ఎండ తగలాలని చెప్పేసి. ఇంక తర్వాత ఫ్రైడే మార్కెట్కి వెళ్ళి కొన్ని ఫ్రూట్స్ అవన్నీ తీసుకున్నానని చెప్పాను కదా, అవన్నీ కూడా నీట్గా పెట్టేసుకున్నాను అన్నమాట. డైలీ కూడా ఇలాగే ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇంకా ఒక్కసారి అయితే అనార్ చెక్ చేసుకుంటున్నాను. అంటే నేను నేను ఇష్టంతో కొన్నాను కదా, అవి బాగోపోయాయంటే ఇంకా మొత్తానికే దెప్పుతా ఉంటాడనమాట. అసలే కేజీ నూట ముప్పై రూపాయల లెక్క కొన్నాను అనమాట చవక. సో ఇంకా సింపుల్గా అలా అన్నీ కూడా పే చేసుకున్నాను. అస్సలు అయితే మా ఫ్రిడ్జ్లో ఖాళీయే లేదు ఏవైనా పెట్టడానికి. ఇంకా మేము వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోలేదు, జస్ట్ నార్మల్గా పిల్లలకి ఫ్రూట్స్ అవసరం అని చెప్పేసి కొన్ని ఫ్రూట్స్, అలాగే పచ్చిమిర్చి, గ్రీన్ పీస్ ఇలాంటివి తీసుకొని మొత్తం పెట్టేసాము. ఆల్రెడీ రుబ్బులు కూడా ఉన్నాయి కదా మార్నింగ్, ఇంకా ఆ రుబ్బులు ఇవన్నీ కూడా అస్సలు ఫ్రిడ్జ్ అయితే ఖాళీయే ఉండదు. ఇంకా మా రిషికి కూడా స్నానం చేపించేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసాను.
ఇదే పని అనమాట. ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా చెత్త అయిపోతూ ఉంటుంది. ఇదే ఇంకా క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా తర్వాత మా రిషికి ఈరోజు సాటర్డే కదా, హెడ్ బాత్ చేసేసి తనకి కూడా హెయిర్ డ్రై చేసేస్తున్నాను. ఇంకా తర్వాత మా వర్షికి కూడా స్నానం చేపించేసాను అనమాట. ఇంకా మా రిషి స్టైల్ అయితే నార్మల్గా ఉండదు, ఎన్ని వేషాలు వేస్తుందో తెలీదు.
మంచి అవుతుంది అవుతుంది కదా చూడు.
ఆడుకో ఆడుకో. సో ఇంకా అలా ఆడుకుంటూ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేసేసాము. ఇంకా లంచ్ చేసేసి ఇంకా మా వర్షి అలాగే రిషి అయితే కాసేపు ఆఫ్టర్నూన్ పడుకున్నారనమాట. ఇంకా పడుకునేసరికి మా కిందింటి ఆవిడ ఈ విధంగా చెక్కలు అయితే చేసి ఇచ్చింది. ఎందుకంటే వాళ్ళు తొలి ఏకాదశికి కంపల్సరీగా చేసుకుంటారంట. సో రేపు తొలి ఏకాదశి కాబట్టి ఈ రోజైతే ఈ విధంగా చేసి ఇచ్చారు. ఇంకా మా ఇద్దరం కలిసి అలాగే గోరింటాకు తెంపుకుందామని చెప్పేసి వెళ్ళామన్నమాట. సో ఇంకా గోరింటాకు తీసుకొని వచ్చి ఇంకా మొన్న ఆల్రెడీ వాక్కాయలు చూసారు కదా, వాక్కాయ పప్పు చేశాను. ఈ విధంగా మా క్వార్టర్స్ చుట్టూ కూడా చెట్లు ఉంటాయి. ఇంకా ఆ వాక్కాయలు అయితే తెంపాను కానీ కొంచెం కాయలా ఉంటాయి అన్నమాట. అవి బాగా పుల్లగా ఉంటాయి. లేదు అంటే నేనైతే ఎప్పుడు ఇక్కడ తీసి వంట చేయలేదు. నార్మల్గా ఇక్కడ ఓన్లీ వీడియో ఫొటోస్ కోసం వస్తాను కానీ అక్కడ షాప్లో కొనుక్కొని ఏవైనా వంటలు చేస్తూ ఉంటాను అనమాట. ఫైనల్గా అలా అయిపోయిన తర్వాత మా పిల్లలు ఆడుతానంటే పార్కుకి కూడా తీసుకొచ్చాము. ఇంకా పార్కుకి వచ్చిన తర్వాత నార్మల్గా ఉంటుందా, మా రిషి ఆల్రెడీ గోరింటాకు ఇవన్నీ ఏరినప్పటికీ అలసిపోయింది. ఇంకా అలసిపోయిన తర్వాత ఏదో ఒకటి ఇవ్వాలి కదా, అందుకే చిన్న ఫ్రూటీ అయితే కొనేసి ఇచ్చేసాను. వీడే ఇంకా మా ఇంటి కింద చిన్న బాబు అనమాట, కొత్తగా వచ్చారు. ఇంకా ఇంకా వీళ్ళతో ఆడుకుంటూ ఉంటాడు. సో ఫైనల్గా అందరం కలిసి ఈ విధంగా పార్కులో ఎంజాయ్ చేస్తూ తర్వాత నేనైతే కొన్ని ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను పూజ కోసం. ఇంకా అలా మా రిషికి ఎప్పుడూ ఉన్న ఫ్రెండ్సే కాబట్టి అలా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత గోరింటాకు చేస్తే చక్కగా రెండు గిన్నెలు అయ్యాయి. మా కిందింటి ఆవిడకి ఒక గిన్నెతో ఇచ్చేసాను. ఇంకా నేను ఒక గిన్నెతో. ఇంకా మా వర్షి ఆగుతుందా, నాకు పెట్టంటే నాకు పెట్టు అని అల్లరి చేస్తూ ఉందన్నమాట. సో ఫైనల్గా రోజు ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.